రాష్ట్రంలో సర్కారు స్కూల్లో డిజిటల్ విద్యకు ఏర్పాట్లు. ఇక నుంచి బడిలో త్రీ డీ డిజిటల్ విద్య, వర్చువల్ రియాలిటీ, త్రీ డీ విధానాల్లో పాఠశాలల బోధన. ప్రైవేటుకు దీటుగా సర్కారు బడుల్లో హైటెక్ హంగులు. గతంలోనే రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం సూచనలు. రాష్ట్రంలో అమలు చేయడంపై ప్రభుత్వం ఫోకస్. అవసరమైన మౌలిక సదుపాయాలు, ఏర్పాట్లపై పరిశీలన. నిపుణులతో పలు దఫాలుగా చర్చలు జరపనున్న అధికారులు. క్లాస్ రూమ్లో తాజ్మహల్ పాఠం చెప్పడం కాదు, తాజ్మహల్ పక్కనే ఉండి వివరిస్తున్నట్లుగా ఉంటే, విత్తనం మొలకెత్తే దగ్గర నుంచి చెట్టుగా మారి పూలు, కాయలు మొత్తాన్ని ప్రత్యక్షంగా చూసిన అనుభూతి వస్తే విద్యార్థులకు ఈ థ్రిల్లే వేరు. సబ్జెక్టుపై మంచి అవగాహన రావడమే కాదు, చదువుకోవడం, నేర్చుకోవడంపై మరింత ఆసక్తి కలగడమూ ఖాయమే. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో త్వరలోనే ఈ తరహా డిజిటల్ బోధన అందుబాటులోకి రానుంది. విద్యార్థులకు వర్చువల్ రియాలిటీ, త్రీ డీ విధానాల్లో పాఠాలు బోధించే ఏర్పాట్లపై రాష్ట్ర సర్కారు దృష్టి సారించింది. ఇందుకు అవసరమైన మౌలిక సదుపాయాలు, ఇతర ఏర్పాట్లపై పరిశీలన జరుపుతుంది. నూతన విద్యా విధానంలో భాగంగా దీనిని అమల్లోకి తీసుకురానుంది. ఇటీవల రాష్ట్రంలో డిజిటల్ విద్యా బోధనపై జరిగిన ఉన్నతస్థాయి కమిటీ సమీక్ష సందర్భంగా అధికారుల నుంచి ప్రభుత్వం నివేదిక కోరింది. విద్యాశాఖ అధికారులు డిజిటల్ బోధనకు గల అవకాశాలు, అవసరమైన ఏర్పాట్లు వివరాలను సేకరిస్తున్నారు. నిపుణులతో చర్చించి నివేదిక రూపొందించేందుకు సిద్ధమయ్యారు. వర్చువల్ రియాలిటీ, త్రీ డీ వంటి డిజిటల్ బోధన వల్ల విద్యలో నాణ్యత పెరుగుతుందని కేంద్ర అధ్యయనాలు తేల్చాయి. దీంతో రాష్ట్ర ప్రభుత్వాలు సర్కారు బడుల్లో అత్యాధునిక సాంకేతికత సమకూరు సమకూర్చుకొని డిజిటల్ బోధనను అమలు చేయాలని కేంద్రం కోరింది. ఇందుకోసం అయ్యే వ్యయంలో అరవై శాతం భరిస్తామని ప్రకటించింది. వాస్తవానికి ఈ ప్రయత్నం రెండు వేల ఇరవై రెండులోనే మొదలైంది. అవసరమైన మౌలిక వసతులను గరి గుర్తించారు. రాష్ట్ర ప్రభుత్వ బడుల్లో డిజిటల్ విద్యపై రెండేళ్ల క్రితం కొంత కసరత్తు జరిగింది. త్రీ డీ విద్యను రెండు స్కూళ్లలో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టేందుకు సిద్ధమైంది. కానీ ప్రతిపాదనలు దశలోనే అది ఆగిపోయింది. స్కూళ్లలో డిజిటల్ బోధనకు డెబ్బై ఐదు అంగుళాల మానిటర్లు అవసరం. కంప్యూటర్లు, వర్చువల్ రియాలిటీ, త్రీ డీ పరికరాలతో కూడిన స్మార్ట్ క్లాస్ రూమ్లు, మెటల్ ఫ్రేమ్ కూడిన బోర్డు, పాఠ్యాంశాల బోధన కోసం యాప్లు, ట్యూబ్ లైట్లు, గ్రీన్ బోర్డులు, విద్యుత్ అంతరాయంతో ఇబ్బంది రాకుండా యూపీఎస్ల వంటివి అవసరం. దీనికి తోడు వేగవంతమైన ఇంటర్నెట్, వైఫై తప్పనిసరి. విద్యార్థులకు కావాల్సిన ఆడియో, వీడియో, త్రీ డీ చిత్రాలు, గ్రాఫులు, మ్యాపులు, వీడియోలను డౌన్లోడ్ చేసుకునే సదుపాయం ఉండాలి. యానిమేషన్, త్రీ డీ చిత్రాలను ఉపయోగించే సాంకేతికత ఉండాలి. ఇప్పుడు డిజిటల్ త్రీ డీ వర్చువల్ విద్యా బోధన సులువుగా మారిందని నిపుణులు తెలిపారు. గతంలో ప్రాతిహ్యం బోర్డు వాడాల్సి వచ్చేదని, దానికి దానికి దానితో ఒక్కో బడికి ఇరవై ఐదు లక్షల దాకా వెచ్చించాల్సి వచ్చేదని, ఇప్పుడు తక్కువ ఖర్చు అయ్యే కొత్త టెక్నాలజీలు అందుబాటులోకి వచ్చాయని చెప్పారు. ప్రస్తుతం ప్రాజెక్ట్ స్మార్ట్ టచ్ స్క్రీన్ టీవీలను వాడుతున్నారని, బోధనల కోసం వాడే కంటెంట్ను బడిలోకి కంప్యూటర్లోనే ఇన్స్టాల్ చేయడానికి వీలుంటుందని వెల్లడించారు. బోధన కంటెంట్ ఉచితంగా కూడా దొరుకుతుందని, కాకపోతే స్థానికతను దృష్టిలో ఉంచుకొని కంటెంట్ రూపొందించుకుంటే సరిపోతుందని స్పష్టం చేశారు. కంటెంట్ను తగిన మెలకువలతో అందిస్తే విద్యార్థుల్లో ఆసక్తి పెరుగుతుందని తెలిపారు. ఆరు నుంచి పది తరగతుల వరకు రికార్డు చేసిన డిజిటల్ కంటెంట్ను ఇంటర్నెట్ సాయంతో వినేలా చేయవచ్చు. టీచర్లు చెప్పే లైవ్ పాఠాలు ఇంటి వద్దే వినే, చూసే వీలుంటుంది. ప్రతి పాఠశాలలో రెండు డిజిటల్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేయాలి. ఇందులో ప్రాజెక్టర్, కంప్యూటర్లు, డిజిటల్ తెర ఇలా మొత్తం ఇరవై ఐదు ఎలక్ట్రానిక్ పరికరాలు అమర్చాల్సి ఉంటుంది. ప్రయోగాత్మకంగా పరిశీలన కోసం రాష్ట్రంలో మూడు వేల స్మార్ట్ క్లాస్ రూములు అవసరం ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇందులోని వర్చువల్, డిజిటల్, త్రీ డీ పాఠాలు చెప్పవచ్చు. ఒక్కో స్కూలుకు పది లక్షల వరకు ఖర్చు అవుతుందని అంచనా. ఇలా మొత్తంగా మూడు వందల కోట్లు వెచ్చించాల్సి ఉంటుందని విద్యాశాఖ అంచనా వేసింది. మారుతున్న పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వ స్కూళ్ల డిజిటల్ విద్యను ప్రవేశపెట్టడం స్వాగతించాల్సిన అంశం. ఇందుకు అవసరమైన మౌలిక వసతుల కల్పన ముఖ్యం. ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో స్కూళ్లకు ఇంటర్నెట్ సదుపాయం లేదు. కొన్ని చోట్ల వేగంగా వేగంగా రాదు. ఇలాంటి సమస్యలను పరిష్కరించాలి. డిజిటల్ విద్యా బోధన వల్ల ప్రభుత్వ స్కూళ్లలో విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది అంటూ పీఆర్టీయూఎన్ రాష్ట్ర అధ్యక్షుడు పింగళ శ్రీపాల్ రెడ్డి తెలిపారు. డిజిటల్ త్రీ డీ విద్యా బోధన ప్రభుత్వ స్కూల్ రూపురేఖలనే మార్చేస్తుంది. అయితే ఎక్కడి నుంచో పాఠాలు దిగుమతి చేసుకుంటే లాభం లేదు. జాతీయ స్థాయిలో రూపొంద రూపొందించిన పాఠాలు, స్థానిక పరిస్థితులను ప్రతిబింబించేలా వీడియోలు, యానిమేషన్ ఉండాలి. దీనిపై రాష్ట్రంలోని కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయి. వాటి భాగస్వామ్యాన్ని తీసుకోవాలి. విద్యార్థులకు పాఠం చెప్పే సమయంలోనే డిజిటల్ త్రీ డీ విధానాలను వినియోగించాలి. కేవలం రివిజన్ సమయంలో వాడితే ప్రయోజనం ఉండదు అని super teacher edu reforms C E O Panneer Bhanuprasad తెలియజేశారు.